Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులసి మొక్క బాగా రావాలి అంటే ఏం చేయాలనేటువంటిది ఈ వీడియోలో చూద్దాం. దాంతోపాటుగా నేను కొన్ని కొత్త మొక్కలు అనేటువంటిది ఈరోజు నాటానండి. సో అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ తులసి మొక్క అనేటువంటిది మనకు బాగా రావాలి అంటే ఏం చేయాలనేటువంటిది చూద్దాము. మనము చాలా ఎరువులు వేస్తామండి. ఎరువులు వేసినా కూడా తులసి మొక్క అనేటువంటిది బాగా రావట్లేదు అని అంటున్నారండి. అలా ఎరువులు వేసినా కూడా మనకు తులసి మొక్క ఎగురు వచ్చి మంచిగా రావట్లేదు అని అంటే ఫస్ట్ తులసివి మనకు ఆ కంకులు అనేటువంటిది ఇస్తుంది కదండి. సో ఈ కంకులు అనేటువంటి మనం మొత్తం తుంచి వేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, గ్రీన్ కలర్లో కంకులు ఉన్నాయండి. వీటిని మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. సో ఇవి కొంచెము అవి కలర్ చేంజ్ అయిన తర్వాత బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం తీసేయాలండి. సో అప్పుడు మనకు ఇట్లా ఇగురు వచ్చి చాలా బాగా వస్తుంది. నేను ఆల్రెడీ కొన్ని మొత్తము తుంచి వేసానండి, చూడండి చూపిస్తాను మీకు. ఇలా మొత్తం కంకులు రావడం అయిపోయిన తర్వాత మనం తుంచి వేసుకోవాలండి ఎప్పటికప్పుడు. అప్పుడు మనకు మొక్క అనేటువంటిది మంచిగా ఎగురు వచ్చి గుబురుగా వస్తుందండి. చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను వీడియో. ఇలా మొత్తము మనము కంకికి కొంచెము ఎక్కువగా అంటే ఒక వన్ ఆర్ టూ లీవ్స్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి అండి. సో అంటే మనము కత్తెర యూజ్ చేయాల్సినటువంటి అవసరం లేదండి. మనం పూజించే మొక్క కాబట్టి మామూలుగా మనం రెండు ఫింగర్స్ తోటి చుంచితే చునిగిపోతుందండి అక్కడికి. నేను ఈసారి తుంచినప్పుడు చూపిస్తాను మీకు. ఇవి మొత్తము ఇట్లా గ్రీన్గా ఉన్నాయి కదండి. సో ఈ గ్రీన్ అనేటువంటి మొత్తం బ్రౌన్కి రావాలి. సో అప్పుడు మనం తీసేసుకోవాలి అండి. ఇలా గ్రీన్లో ఉన్నప్పుడైతే నేను తీసేయను. తర్వాత మళ్ళీ ఈ కంకులను నేను ఏం చేస్తానంటే బయట పడేయనండి. ఎందుకంటే ఇవి మనకు పూజించిన తులసమ్మ యొక్క కంకులు కాబట్టి నేను వీటిని మళ్ళీ వేరే కుండీలో వేస్తాను. అవి మళ్ళీ మనకు తులసి మొక్కలు అనేటువంటి రావడం జరుగుతుంది. ఆ తులసి మొక్కలను నేను ఇంట్లో పూజ కోసం ఉపయోగించుకుంటానండి. పూజలో వాడేటువంటి తులసి ఆకులుగా వాటిని ఉపయోగించుకుంటాను. ఈ మనం పూజించే తులసి ఆకులను మాత్రము మనము కొయ్యకూడదు అండి పూజ కోసమని. సో మనం వేరే కుండీలో పెంచుకున్న వాటిని మనం పూజ కోసం అనేటువంటిది ఉపయోగించుకోవాలి. చూడండి, నా దగ్గర ఇంకొక తులసి మొక్క కూడా ఉంది ఇక్కడ పక్కన. ఇలా మనం ఎప్పుడు వచ్చిన కంకులను అలా తుంచుకుంటూ వెళ్తే ఇలా చక్కగా గుబురుగా వస్తుందండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇంకా చాలా బాగా వస్తుంది మొక్క అనేటువంటిది. ఇంకా ఎరువులు వచ్చేసరికి మనం ఏమి వేయాలి అని అంటే మనకు మార్కెట్లో డిఏపి దొరుకుతుందండి. అది వేస్తే చాలా గుబురుగా వస్తుంది. దాంతో పాటుగా మనకు ఇంకా డి విటమిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, సో అది మనకు నెలకొక్కసారి ఒక్కొక్క ట్యాబ్లెట్ ఇచ్చినా కూడా చాలా బాగా వస్తుందండి. ఇక పక్కన చూడండి, నేను ఈ తులసి మొక్క యొక్క ఆకులను పూజ కోసం అనేటువంటిది ఉపయోగించుకుంటానండి. దీనికి అంకులు కూడా నేను తుంచాను మొన్న. ఇంకా మందారం మొక్క అయితే ఇంకా వర్షానికి చాలా మొగ్గలు వచ్చేసిందండి. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, కింద కూడా గుబురుగా అన్ని మొగ్గలు వచ్చాయి, ఎగురు వచ్చేసి. ఇంకా ఇవన్నీ నేను వర్షం పడినప్పుడు ఇంకా వాటిని క్లీన్ చేయలేదు. సో ఇంకా ఈరోజు మొత్తం క్లీన్ చేసి నిద్రపోయిన మొక్కలు కూడా తీసేసానండి. ఇంకా అన్నీ ఒక్కొక్క కుండీలోనికి చేంజ్ చేశాను కొత్త కుండీలకి. ఇంకా మామిడి మొక్క కూడా ఆకులు అనేటువంటి వర్షానికి బాగా వాటర్ వచ్చి మొత్తము రాలిపోయినాయండి. సో నేను దాన్ని కూడా ఒక కుండీలోకి మార్చేసాను. ఇంకా కొత్తగా తెచ్చిన మొక్కలు అయితే ఇంకా ఉసిరి మొక్క, నెక్స్ట్ మారేడు మొక్కను నేను ఇలా కుండీలోనికి మార్చేసానండి. ఇంకా పూజ చేసుకున్నప్పుడు, ఇంకా దీపారాధన చేసుకున్నప్పుడు మనం ఇక్కడ దీపం వెలిగించుకొని ధూపం అనేటువంటి చూపిస్తూ ఉంటాం కదా. సో నేను అందుకే తులసి మొక్క పక్క పంటే ఇవి పెట్టానండి. ఈ మొక్క అయితే మనకు ఖచ్చితంగా ఉండాలి అండి, ఉసిరి మొక్క అనేటువంటిది ఇంట్లో. నెక్స్ట్ మారేడు మొక్క నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఈ పదకొండు మొక్కలు ఇంట్లో ఉన్నట్టయితే ఐశ్వర్యం అని. సో అందులో ఈ మొక్కలండి, ఈ మారేడు మొక్క కూడా మన ఇంట్లో ఉండాలి. ఈ మొక్కను చాలామంది అంటారు ఇది దేవతా వృక్షం ఇంట్లో ఉండకూడదు అని అంటారు. దేవతా వృక్షాలు మనం పూజించుకుంటాం కదండి, దేవుని ఫోటోలే మన ఇంట్లో ఉన్నప్పుడు అది మన ఇంట్లో ఉంటే తప్పేం ఉండదండి. జస్ట్ మనకు బాగలేని రోజుల్లో దూరంగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ మొక్క అయితే మనము దాని యొక్క ఆకులు తీసేసిన తీసి మనం పూజకు వాడుకుంటే అక్కడ మళ్ళీ రెండు ఆకులు విగురు అనేటువంటి రావడం జరిగింది. ఇలా మనము ఈ ఆకులను కోసి పూజ కోసం ఉపయోగించుకున్న ప్రతి చో ఇక్కడ ఏ ఆకు అయితే తెంపుతామో ఆ ఆకు తీసిన ప్రతి చోట ఇలా ఇగురు వచ్చి మళ్ళీ అక్కడ లీవ్స్ అనేటువంటి రావడం జరుగుతుందండి. ఇంకా నెక్స్ట్ నేను ఇంకా ఇది బాగా పెద్దగా ఉండే కదండి, ఈ మొక్కను కూడా కట్ చేశాను. ఇంకా బ్రహ్మకమలం ప్లాంట్ అయితే ఇట్లా మనకు సన్లైట్ పడకూడదని అటు పక్కకు పెట్టేశానండి. ఇలా చేంజ్ చేసేసాను. ఇంకా నేను తీసుకొచ్చిన ఎల్లో కలర్ ఫ్లవర్ మొక్క కూడా ఈ కుండీలోనికి మార్చేసానండి. ఇంకా ఇలా మొత్తం నేను చేంజ్ చేసానండి మొత్తము మా హోమ్లో ఉన్నటువంటి నర్సరీని. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.